సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేసరానే పన్నది బసవేసరానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎన్నే పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి కదిలి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ముక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లింస్ వదారు సాఫ్ సోఫ్ తవాబు ఇఫ్లాసి ముసీ తుమారా కే కరోబారేస్తా మీరే చూడమే కరోబారే హోటల్ సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయ్ పూచే కేసీఆర్ ఆకారుస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మను పోయినాయి మసన పోయినాయి ఇంత మంచిగా అవ్వాల నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆసనకుంటుండే అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ మెరుగని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో మస్తు చూసే యాభై ఇళ్ళలు పార్టీలు తెలిస్తాయి ఓడితే ఇంత మారలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత ప్రభుత్వం ఇంకా వాళ్ళ పొంద తెలివికి వారి పార్టీ వాడే మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చి చేస్తే పార్మర్ అవ్వచ్చు కూడా దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే అని చెప్తున్నా మీరు తెలియదక్కతనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాదం చేస్తాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెల అయితే జీతాలకే కష్టమైంది తొట్టురు అందరు పెళ్లి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీ చూస్తారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు